చేసిన విషయాలు ఒకసారి ఆయన నీతో మాట్లాడాడు. యెషయా గ్రంథంలో నీతో మాట్లాడాడు. కాబట్టి ఆత్మదేవుడు చెప్పిన సంగతి వింటున్నటువంటి నీవు వాక్యానికి లోబడితే, వాక్యాన్ని అనుసరిస్తే నువ్వు దీవించబడతావు. నీతిని అనుసరించే వారులారా నా మాట వినండి. నీ హృదయమందు నా వాక్యాన్ని భద్రపరుచుకుని వారులారా ఆలోచించండి. మనుషులు పెట్టు నిందకు భయపడద్దు, మనుషులు పెట్టే దోష మాటలకు దిగులు పడద్దు. యథార్థమైన భక్తి చేస్తే మీరు మీ ఇంట్లోనే మీ మీద నిందలు మోపుతారు. ఆత్మ సంబంధమైన ప్రార్థనా జీవితం కలిగి ఉంటే నీ తోబుట్టువులే నిన్ను హేళన చేస్తారు. దేవునికి ఇష్టమైన భక్తి చేసినప్పుడు కులానికి ఇష్టమైనది నువ్వు చెయ్యవు, నీ కులమంతా నీ మీద పడతారు. దేవునికి ఇష్టమైన భక్తి చేసినప్పుడు నీ బంధువులకు ఇష్టమైన పని నువ్వు చెయ్యవు, నీ బంధువులు కూడా నీ మీద ఎగబడతారు. దేవునికి ఇష్టమైన భక్తి చేసినప్పుడు నీ తోబుట్టువులకు ఇష్టమైన పని చెయ్యవు, దేవునికి ఇష్టమైందే చేస్తావు, దేవునికి నచ్చిందే చేస్తావు. లోకానికి ఇష్టమైనది చేసావా? అది ఆత్మ సంబంధ భక్తి కాదు. కులానికి ఇష్టమైనది చేసావా? అది యథార్థమైన భక్తి కాదు. బంధువులకు తోబుట్టువులకు ఇష్టమైన చేసావా? అది దేవునికి ఇష్టమైన భక్తి కాదు. అందుకే నీతో మాట్లాడుతున్నాడు. మనుషులు పెట్టిన నిందకు భయపడకుండా, మనుషులు పెట్టే అవమాన మాటలకు దిగులు పడకుండా నా మాట విను, నా వాక్యాన్ని హృదయంలో భద్రపరచుకో, నీతిని అనుసరించు, వాక్యాన్ని అనుసరించు, సత్యాన్ని అనుసరించు, అందువలన నీకు మేలు కలుగుతుంది అన్నాడు. కులాన్ని అనుసరిస్తే నష్టపోతావు, బంధువులను అనుసరిస్తే బాధలకు గురవుతావు, స్నేహితులను అనుసరిస్తే శ్రమలకు గురవుతావు.
తోబుట్టువులను అనుసరిస్తే దేవుడి తోడును కోల్పోతావు. కనుక నీతిని అనుసరించు, నీతిని అనుసరించు. నీతిమంతులు రాలు రూతు నిలసి సాగిపోయెను, నీతి కలదై ఖ్యాతి నొందెను, నిల్పే ఇశ్రాయేలు జనాంగము. సహోదరా సహోదరి, సాగుమా ప్రభు సేవలో, సత్యమైన పదములు సహోదరా. నీతిమంతురాలు రూతు నిలిసి సాగిపోయింది. మా అమ్మ ఉంది, మా నాన్న ఉన్నాడు, మా కులస్తులు ఉన్నారు, మా బంధువులు ఉన్నారు, మా తోబుట్టులు ఉన్నారు, నాకేంటి అని యవన కాలంలో నయోమి అత్తను వదిలేసి వెళ్ళలా. అత్త నీ జనమే నా జనం, నువ్వు నీతి జనాంగం, నీతిని అనుసరించేదాను, నీతిని వెంబడించేదాను. ఏదో దారి తప్పి నీతిని తప్పి బయటకు వచ్చావు, శ్రమల పాలయ్యావు. ఏదో దారి తప్పి నీతి మార్గాన్ని విడిచిపెట్టి తప్పుడు మార్గంలో నడిచి నీ భర్తను కోల్పోయావు, నీ కొడుకును కోల్పోయావు, ఆస్తి కోల్పోయావు. కానీ ఇప్పుడు నీతిని అనుసరించడానికి వెళ్తున్నావు, నీతి మార్గంలో నడుస్తున్నావు, నీతి కలిగిన స్థలానికి యూదా బెత్లెహేముకి వెళ్తున్నావు. నేను నీతో రాకపోతే నేను నష్టపోతాను అని తెలుసుకున్న రూతు నీతిని అనుసరించింది. నయోమికి అక్కడ ఇల్లుందా లేదా ఆలోచించలా, డబ్బు ఉందా లేదా ఆలోచించలా, పొలం ఉందా లేదా ఆలోచించలా, ఏమున్నా ఏమి లేకపోయినా నేను నీతిని అనుసరించాలి. అత్త నీ దేవుడే నా దేవుడు, అత్త నీ జనమే నా జనం. నాకు ఇక్కడ తల్లిదండ్రులు ఉన్నారు, ధనవంతులే, భాగ్యవంతులే, ఐశ్వర్యవంతులే, అందరూ ఉన్నారు, నా కులస్తులు ఉన్నారు. వీళ్ళని అనుసరిస్తే నేను మేలు పోగొట్టుకుంటా. కాబట్టి నీతిని అనుసరించింది రూతు. మరి నువ్వు దేన్ని అనుసరిస్తున్నావు? కులాన్న, లోకాన్న, బంధువులనా, తోబుట్టువులనా? ఎవరిని అనుసరిస్తున్నా తీర్మానం చేసుకో. తీర్మానం చేసుకుని, ప్రభువా నాకు ఈరోజు ఒక అవకాశం ఇచ్చావేమో, ఈ రోజు నుంచి నేను తీర్మానం చేసుకుంటున్నాను, ఇప్పటివరకు నేను ఆ మేలు పోగొట్టుకున్నాను, ఆ దీవెన పోగొట్టుకున్నాను, ఆ ఆశీర్వాదం పోగొట్టుకున్నాను. ఎందుకంటే మా కులస్తులను అనుసరించాను, మా బంధువులను అనుసరించాను, మా ఇంటి అనుసరించాను, మా తోబుట్టులను అనుసరించాను. ఈరోజు నా నేత్రాలు తెరిచావు, ఈరోజు నాతో సూటిగా మాట్లాడావు, నా తప్పు ఒప్పుకున్నానయ్యా, నన్ను క్షమించు. నయోమి తప్పు ఒప్పుకొని దీవెనకరమైన స్థలానికి వెళ్ళిపోవడానికి ఇష్టపడింది, నీతిని అనుసరించడానికి ఇష్టపడింది, నీతిని వెంబడించడానికి ఇష్టపడింది, నీతిని గైకొనడానికి ఇష్టపడింది. అందుకే రూతు కూడా నయోమితో వెళ్ళడానికి ఇష్టపడింది. నువ్వు నీ కులాన్ని అనుసరిస్తావా? నీ బంధువులు అనుసరిస్తావా? నయోమిని విడిచిపెట్టేసి వెళ్ళిపోయింది ఓర్పా. ఆమె పేరే కొట్టివేయబడింది, ఆ పేరే దాఖలాలో లేదు. నువ్వు కూడా నీతిని విడిచిపెట్టేసి వెళ్ళిపోయావు, ప్రార్థన విడిచిపెట్టి వెళ్ళిపోయావు, సేవకుని విడిచిపెట్టి వెళ్ళిపోయావు, భక్తిని విడిచిపెట్టేసి వెళ్ళిపోయావు. ఓర్పాలాగా రూతులా కూడా లేకపోయావు. నాకేమున్నా ఏం లేకపోయినా నేను నయోమిని వెంబడిస్తానని వచ్చింది రూతు, దీవించబడింది. అలాంటి దీవెన నాకు కావాలి ప్రభువా, అలాంటి ఆశీర్వాదం కావాలి ప్రభువా అని తీర్మానం చేసుకుంటే ఈరోజే పశ్చాత్తాపడు. ఇకన్నటికీ కూడా లోకం వైపు చూడను, మోయాబు వైపు చూడను. మోయాబు దేశంలో నా తల్లిదండ్రులు ఉన్నారు, మోయాబు దేశంలో నా అన్నదమ్ములు ఉన్నారు, మోయాబు దేశంలో మా అక్క చెల్లెలు ఉన్నారు, మోయాబు దేశంలో మా కులస్తులు ఉన్నారు, మోయాబు దేశంలో మా తోబుట్టులు ఉన్నారు. వాళ్ళ వైపు చూడను ప్రభువా, అదంతా శాపం, వారి వైపు చూడను. నాకు కావాల్సింది నయోమి లాంటి నీతి మార్గం, సత్య మార్గం. అందుకే రూతు దీవించబడింది, రూతు ఆశీర్వదించబడింది, రూతు అభివృద్ధి చెందింది, రూతు వెలిగించబడింది, రూతు మేలు పొందుకుంది. అందుకే అన్నాడు, మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము అన్నాడు. యెషయా గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనంలో. మరి నీకు మేలు కలగాలంటే నీతిని అనుసరిస్తావా, లోకాన్ని అనుసరిస్తావా? ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. జీవము గల దేవుడు మౌనముగా నుండునా, తన పిల్లల కాయనా మేలు చేయకుండునా? నీవు నీతిని అనుసరిస్తే నీకు మేలు చేస్తాడు. నీతిని అనుసరిస్తే ఆయన కుమార్తెగా, ఆయన కుమారుగా ఉంటావు, నీకు మేలు చేస్తాడు. తన పిల్లల కాయన మేలు చేయకుండునా? దేవుని బిడ్డ, ఆయన పిల్లలు ఆయన ఆజ్ఞలు కైకొంటారు. ఆయన పిల్లలు ఆయన వాక్యాన్ని అనుసరిస్తారు. ఆయన పిల్లలు ఆయన మాట వింటారు. ఆయన పిల్లలు ఆయన పంపించే సేవకుల మాట విని సేవకుల యొక్క అడుగుజాడల్లో నడిచి దీవించబడతారు. మరి నీ పరిస్థితి?